మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నాగసముద్రం గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో బుధవారం రాత్రి దోపిడీ దొంగలు ప్రవేశించి ఎల్లమ్మ తల్లి విగ్రహం మీద ఉన్న దాదాపు లక్ష రూపాయల విలువ గల ఆభరణాలను ఎత్తుకెళ్లారు. ఈ ఉదయం ఆలయానికి చేరుకున్న గౌడన్నలు పోలీసులకు సమాచారం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దోపిడీకి పాల్పడ్డ దొంగలను గుర్తించి సొమ్ము రికవరీ చేసి ఇలాంటి చర్యలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
సాయంత్రం నాగసముద్రం గ్రామ పంచాయతీలో పవిత్రమైన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో సాయంత్రం అందాజ పదకొండు గంటల తర్వాత దొంగతనం జరిగింది. ఈ దేవాలయంలో ఇంతకు ముందు కూడా దొంగతనం జరిగింది. కొత్త డెక్కు మరియు గోల్డ్ అప్పుడు ఒక అర్ధ తులం, ఇప్పుడు అర్ధ తులం కంటే ఎక్కువ ఒక తులం వరకు దొంగతనం చేయడం జరిగింది. ఇప్పటి వరకు రెండు మూడు సార్లు దొంగతనం జరిగింది. మరియు ఇంతకుముందు హనుమాన్ టెంపుల్లో కూడా దొంగతనం జరిగింది. అయినప్పటికీ నామమాత్రంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ తెలియలేదు. ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ఇవి కావచ్చు, వేరే రకంగా కావచ్చు, ఏ రకంగానైనా చర్య తీసుకొని మన ఎస్ఐ గారు చర్య తీసుకొని ఖచ్చితంగా దొరకబట్టాలని మా నాగసముద్రం గౌడ్ సంఘం తరఫున నాగసముద్రం ప్రజలందరూ కోరుకుంటున్నారు. సాయంత్రం నాగసముద్రం గ్రామ పంచాయతీలో పవిత్రమైన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో సాయంత్రం అందాజ పదకొండు గంటల తర్వాత దొంగతనం జరిగింది. ఈ దేవాలయంలో ఇంతకు ముందు కూడా దొంగతనం జరిగింది. కొత్త డెక్కు మరియు గోల్డ్ అప్పుడు ఒక అర్ధ తులం, ఇప్పుడు అర్ధ తులం కంటే ఎక్కువ ఒక తులం వరకు దొంగతనం చేయడం జరిగింది. ఇప్పటి వరకు రెండు మూడు సార్లు దొంగతనం జరిగింది. మరియు ఇంతకుముందు హనుమాన్ టెంపుల్లో కూడా దొంగతనం జరిగింది. అయినప్పటికీ నామమాత్రంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ తెలియలేదు. ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ఇవి కావచ్చు, వేరే రకంగా కావచ్చు, ఏ రకంగానైనా చర్య తీసుకొని మన ఎస్ఐ గారు చర్య తీసుకొని ఖచ్చితంగా దొరకబట్టాలని మా నాగసముద్రం.